హాయ్ అండి, ఇవి రెండు లైనింగ్లు ఇదిగోండి, రెండు లైనింగ్లువి ఒకసారి కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఒక్కరి బ్లౌజులే అయితే రెండు ఒక లెవెల్లో పెట్టాను. ఇప్పుడైతే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఒక పావించి మనం క్రాసులు తీసేసి ఒక పావించి ఖర్చులు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు నడుము చూసారు కదా, పొడవు చూసుకున్నాను. పొడవు చూసిన తర్వాత మనం ఇలా మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు మనం నడుము వెడల్పు చూసుకోవాలి. మెడ కూడా చూసారా ఎలాగా పెట్టేశానో. మనకి అలాగ నడుము భాగం చూసేటప్పుడు రెండు ఒకసారి మనం మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది చూసారు కదా, ఇలాగైతే నేను మార్క్ చేస్తాను. చూసారు కదా ఎంత సింపుల్గా మార్క్ చేస్తాను. ఇది పెద్ద కష్టమేమి కాదు. కొత్త వాళ్ళు కూడా ఒకటికి 10 సార్లు మనం చూసుకుంటే మనం ఈజీగా అయితే కట్ చేసేయచ్చు. కట్ చేసుకొని ఇక చూసారు కదా, ఇలా మార్క్ వేసుకుంటే మనకి చక్కగా బ్లౌజ్ అయిపోతుందండి. ఫస్ట్లో నేను కూడా అలాగే భయపడేదాన్ని. నేర్చుకునేటప్పుడైతే చాలా బాధపడిపోయేదాన్ని, ఎందుకబ్బా అవసరమా నాకు, నేర్చుకోకపోతే ఇప్పుడు ఏమైంది అని కూడా బాధపడే రోజులు ఉన్నాయి. చాలా బాధపడేదాన్ని, అవసరమా అనిపించేది. కానీ ఇప్పుడు నాకు ఇదే ఎంత సేఫ్టీ తెలుసా. భర్తను కానీ పిల్లల్ని కానీ డబ్బులు అడగ అవసరం లేదు. మనకు అవసరానికి మనం ఖర్చు పెట్టుకోవడానికి చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది మనకి. ఇప్పుడు వెనక భాగం కట్ చేసాను కదా, ఇప్పుడు ముందు భాగం కట్ చేస్తున్నాను. ఎందుకంటే వెనక భాగం మనం కట్ చేసిందే అదే ఇలా పైన పెట్టేసి మార్క్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్లో మనము ఆది బ్లౌజుని పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలాగ మార్క్ చేసేసుకున్నామంటే ఇంకా బ్లౌజుని పెట్టే చాలా మార్కింగ్ ఉంటుంది. మనం ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ 2 ఇంచులన్నర పెట్టాను. ఖర్చులకి 3 ఇంచులు పెడుతున్నాను. తిన కొంచెం ఒళ్ళు అని చెప్పాను కదా, పెట్టాను. పెట్టి ఇప్పుడు నడుము భాగం చూసారు కదా ఎలా చూసుకుంటున్నానో అలా మార్క్ వేసుకొని ఇప్పుడు ఇలాగా ఒక మార్క్ వేసుకుంటున్నాను, అంతే. చూసారు కదా ఎంత సింపులో. ఆమ్ రౌండ్ లోతు కూడా తీసుకున్నాను, చూసారు కదా ఈ లోతు. ఇప్పుడు దీన్ని పెట్టేసి మనం కట్ చేసేసుకోవాలి. మనం ఇంట్రెస్ట్గా చేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఒకప్పుడు నేనే ఎందుకు ఈ ప్రాబ్లం, ఇంత కష్టము, ఇన్ని బాధలు ఎందుకు అబ్బా అని అనిపించింది నాకు, అనిపించేది. కానీ ఆ రోజులో నేను కొంచెం ఓర్పుగా ఉన్నందుకు ఈరోజు నా చేతిలో పని ఉంది. మీరు అదే గమనించాలి. ప్రతి పిల్లలకి అదే చెప్తున్నాను, ఖాళీగా అయితే మట్టుకి ఉండకూడదమ్మా. ఈ కరువు రోజులు ఎలాగున్నా చూసారు కదా, అన్నీ రేట్లే. ఓన్లీ గాజులు కొనుక్కోవాలన్నా ఒక 100 రూపాయలు ఎడితే మనకి గాజులకి రావట్లేదు, కొనుక్కోలేకపోతున్నాం. ఒక 100 రూపాయలు ఉండాలి గాజులకే. అందుకు అంత ఇబ్బంది పడవలసిన అవసరం ఏంటి? మన చేతిలో పని ఉంటే ఎవ్వరూ తీసుకోరు. అందుకని కంపల్సరీ నేర్చుకోండి అమ్మ పిల్లలు, నేర్చుకోండి. నేర్చుకొని ఏముంది, ఫస్ట్ మీ బ్లౌజులు కుట్టుకుంటారు, చక్కగా మీ బ్లౌజులు కుట్టుకొని తర్వాత నెక్స్ట్ ఎవరైనా కుట్టాలంటే దగ్గరోలియాలి కుడతారు. దగ్గరోలి కుట్టిన తర్వాత నేను ఎలా కుట్టేదాన్నో మీకు చెప్తున్నాను. మా అమ్మగారివి, మా చెల్లివి ఇలాగా ఇంట్లో కుట్టేదాన్ని. మా ఆడపడుచుకు కూడా కుడితే చాలా అటకారించింది ఫస్ట్లో, చాలా అటకారించింది. అందుకని తనది కూడా ఇంక కుట్టలేదు. ఒక్క బ్లౌజ్ కుట్టాను కొత్తలోని, కుట్టేటప్పుడు తను అటకారించింది. అదే తల్లి చెల్లి అయితే అలా అటకారించారు కదా, పర్లేదమ్మా బాగానే కుట్టావు, ఇంకా నువ్వు ప్రాక్టీస్ అవ్వాలి, ఇంకా కొంచెం బాగా నేర్చుకోవాలని చెప్పారు. చెప్తే <laughs> ఓకే అనుకున్నాను. అలాగా మనకి ఎవరైనా ఇలా సపోర్ట్ కూడా ఇస్తే మనం ఈజీగా నేర్చుకుంటాము. అందుకని ఫస్ట్ స్టార్టింగు అమ్మదో చెల్లిదో అక్కదో ఎవరిదో ఒకరిది ముందు మనం కుట్టాలి. కొంచెం జాగ్రత్తగా కుడితే మనం బ్లౌజ్ మనమే, ఇంకా ఏం అవసరం లేదు, మన బ్లౌజ్ మనం కుట్టుకుంటున్నాం కనుక కొంచెం ఇరుగు పొరుగు అలాగ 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 నెమ్మదిగా కుట్టుకుంటే మీకు చాలా అవసరం ఉంటుందమ్మా. ఈ బ్లౌజులు అంటే కుట్టుకునేటప్పటికి మనకి నిజంగా ఒకళ్ళని ఒక రూపాయి అడుక్కోకుండా మనం హ్యాపీగా బ్రతకొచ్చు.
నా పని అయితే ఇదే చెప్తున్నానా. ఇంట్లోంచి బయటకు కూడా వెళ్ళను అసలు. లైనింగ్ కూడా వాళ్ళనే తెచ్చేసుకోమంటాను. జాకెట్ ముక్కలు అవి ఉంటాయి కదా ఇంట్లో, అవి ఇస్తే అవే సరిపోయినా నేను కుట్టేస్తానని చెప్తున్నాను కదా. ఎందుకు నేను కుట్టలేనమ్మా ఈ జాకెట్ ముక్కలు సరిపోవంటే తెచ్చేసేయండి అంటారు. ఎవరు వెళ్తారమ్మా ఇంకా? అందుకని చెప్పేసి చక్కగా కుట్టుకుంటున్నాను. నాకు ఒక్క బ్లౌజ్ కుడితే 200 తీసుకుంటాను.